అక్క ఏం చేస్తున్నావు?
ఏం లేదు శిరీష తలస్నానం చేద్దామని కుంకుడుకాయలు కొడుతున్నాను. కానీ కింద ఓనరమ్మ వచ్చి ఏందమ్మా ఈ సౌండ్ అని నసుగుతుంది. నాకేమో చిన్నతనం నుంచి కుంకుడుకాయలతో తలస్నానం చేయటం అలవాటు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏందక్క ఏ కాలంలో ఉన్నావు? కుంకుడుకాయలకు మించిన హెర్బల్ షాంపూలు ఉంటే.
నేను అవన్నీ అసలు నమ్మను శిరీష.
అక్క నేను ఒక షాంపూ ఇస్తాను అది వాడి చూడు నచ్చితే వాడుతూ.
సరే ఇటీవు నీ మీద నమ్మకంతో ట్రై చేస్తాను.
ఈ షాంపూని వాటర్లో మిక్స్ చేసి వాడి చూడు నచ్చితే తీసుకో.
సరే ఇటీ వాడి చూసి చెప్తాను నచ్చితే కొనుక్కుంటాను. చూడటానికి కుంకుడుకాయ రసం లాగానే ఉంది. శిరీష ఇప్పుడే తలస్నానం చేసి వచ్చాను చాలా బాగుంది షాంపూ. చా చూడటానికి కూడా కుంకుడుకాయ రసం లాగానే ఉంది. చాలా న్యాచురల్గా ఉంది.
అవునక్క ఈ షాంపూ చాలా బాగుంటుంది. నేను యూస్ చేస్తున్నాను అందుకోసమే నిన్ను కూడా యూస్ చేసుకోమన్నాను. మీకు ఇలాంటి న్యాచురల్ షాంపూ కావాలంటే హెర్బల్ అండ్ కో డాట్ ఇన్లో ఆర్డర్ చేయండి.